అనుష్క శెట్టి సంచలన నిర్ణయం తీసుకుంది. సోషల్ మీడియాకు టాటా చెప్పేసింది. ఘాటి సినిమా ఫ్లాప్ తో ఈమె మనసు మారిపోయిందేమో అనిపిస్తుంది. చూస్తుంటే ఏ సినిమాకు వచ్చిన నెగిటివ్ కామెంట్స్ చదివి బాగా హర్ట్ అయినట్లుంది స్వీటీ. అందుకే ట్విట్టర్ కు బాయ్ బాయ్ చెప్పింది. మొన్నొచ్చిన ఘాటి సినిమాపై భారీ ఆశలే పెట్టుకుంది స్వీటీ. కానీ ఈ సినిమా వసూళ్ల వేటలో వెనకబడమే కాదు, మూడు రోజుల్లోనే ఫ్లాప్ లిస్ట్ లోకి చేరిపోయింది. ఘాటి ఫ్లాప్ తర్వాత అనుష్కలో చాలా మార్పులే వచ్చాయి. సోషల్ మీడియాకు బ్రేక్ ఇవ్వడమే కాదు, స్క్రీన్ స్క్రోలింగ్ ఆపేసి కొంచెం రియల్ వరల్డ్ లో రిలాక్స్ అవుదామని అనుకుంటున్నానంటూ ట్వీట్ చేసింది. అంటే సినిమాలకు దూరంగా ఉండి నిజమైన జీవితాన్ని ఎంజాయ్ చేస్తానని చెప్తుంది ఈమె. ఘాటి ఫ్లాప్ వల్లే ఈ నిర్ణయం తీసుకుందా లేదా ఏదైనా కొత్త ప్లాన్ ఉందా అనేది ఇప్పుడు ఫ్యాన్స్ ను తొలిచేస్తున్న ప్రశ్న. ఘాటి ప్రమోషన్స్ లో అనుష్క రాకపోయేసరికి ఆమెపై ట్విట్టర్ లో నెగిటివ్ కామెంట్స్ బాగానే వచ్చాయి. పైగా ప్రమోషన్స్ కు డైరెక్ట్ గా రాకుండా ఫోన్లోనే ఇంటర్వ్యూలు ఇవ్వడం కూడా అంతగా నచ్చలేదు అభిమానులకు. సినిమా ఫ్లాప్ లో ఇది కూడా ఓ కారణమే. కాకపోతే ఇప్పుడు ఈమె చేసిన పోస్ట్ లో అదేమీ లేదు. కేవలం కొంచెం బ్రేక్, కొంచెం చిల్ అన్నట్లుగా చెప్పుకొచ్చింది. అసలు సోషల్ మీడియాకు బ్రేక్ ఎందుకు ఇచ్చినట్లబ్బా అని అనుష్క పోస్ట్ ను కాస్త ఆరా తీస్తే ఇది బ్రేక్ మాత్రమే, గుడ్ బై కాదని అర్థమవుతుంది. మంచి కథలతో మళ్లీ వస్తానంటూ స్వహస్తాలతో రాసిన లెటర్ పోస్ట్ చేసింది అనుష్క. మిగిలిన హీరోయిన్లతో పోలిస్తే మామూలుగానే అనుష్క సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండదు. మరీ అవసరం పడినప్పుడు తన సినిమా ప్రమోషన్ కోసమే ఎప్పుడైనా అలా ట్విట్టర్లో కనబడి మాయమైపోతుంది. ఇప్పుడు ఆ చిన్న దర్శనం కూడా ఉండదని చెప్పేసింది అనుష్క. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనశ్శాంతి కోసమే ట్విట్టర్కు దూరం అవుతున్నానని చెప్పకనే చెప్పింది స్వీటీ. గతంలో లోకేష్ కనగరాజ్, శృతి హాసన్, సమంత రూత్ ప్రభు, రామ్ గోపాల్ వర్మ లాంటి స్టార్స్ కూడా ఇలా సోషల్ మీడియాలో మాయమై మళ్లీ కంబ్యాక్ ఇచ్చిన వాళ్లే. ఇప్పుడు అనుష్క ఈ లిస్ట్లోకి చేరిపోయింది.